హలో అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో పెసరపప్పు టమాటా రెసిపీని చూపిస్తున్నానండి. పెసరపప్పే కదా అనుకుంటారు, కానీ ఈ చెప్పే టిప్స్తో చేసుకుంటే పెసరపప్పు అనేది చాలా అంటే చాలా టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే please subscribe my channel, like చేయండి, కామెంట్ చేయండి. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు లైక్ చేస్తే వీడియో కొంతమందికి ఫార్వర్డ్ అవుతుంది. ముందుగా ఈ పెసరపప్పు రెసిపీలో కోసం ఒక కప్పు పెసరపప్పు కడిగి నానబెట్టుకోవాలి. అలాగే మీడియం సైజు ఉల్లిపాయలు రెండు మీడియం సైజు టమాటా, 4 పచ్చిమిర్చి, కరివేపాకు పక్కకు తీసుకోవాలి. నేనైతే ఇట్లా చిన్న ఉల్లిపాయలు ఉన్నాయండి, వీటిని వేసుకున్నాను. అలా ఉల్లిపాయ పలంగా వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు శుభ్రంగా కడిగిన పెసరపప్పులో కట్ చేసి పెట్టుకున్న టమాటాసు, పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు అన్నీ వేసేసుకోవాలండి. నేనైతే ఉల్లిపాయలను వేసుకున్నాను. చిన్న ఉల్లిపాయలు ఉంటే కనుక మీ దగ్గర కూడా ఇట్లా ఉల్లిపాయలను శుభ్రంగా కడిగి వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసి కట్ చేసి అయినా వేసుకోవచ్చు. అలాగే 2 ఇంచుల వరకు చింతపండు, కాస్తంత పసుపు వేసుకొని తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలండి పెసరపప్పు అంతా నానే వరకు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కుక్కర్లో తీసుకొని ఒక 3-4 విజిల్స్ రానిచ్చుకోవాలి. పెసరపప్పు త్వరగానే ఉడికిపోతుందండి, 3-4 విజిల్స్ సరిపోతాయి. చూసారు కదా, ఇట్లా పెసరపప్పు విజిల్స్ వచ్చేసి చల్లారిన తర్వాత ప్రెషర్ పోయాక పప్పులో కొంచెం రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పప్పు గుత్తితో కాకుండా స్టీల్ గరిటెతో మెదుపుకోవాలండి. ఈ పెసరపప్పు ఇలా చేసుకుంటేనే మంచి టేస్ట్ అనేది మీకు తెలుస్తుంది. ఇలా పప్పు గుత్తితో మెదిపామనుకోండి అదొక టేస్ట్ వస్తుంది, పప్పు అంతా కూడా మెత్తగా అయిపోతుంది కదా, దాన్ని బట్టి ఆ టేస్ట్ వేరు. ఇట్లా గరిటెతో కలుపుకున్నామంటే అక్కడక్కడ పప్పు నలిగి పప్పు బద్దలుగా తగులుతూ చాలా బాగుంటుంది. ఇట్లా ఈసారి పప్పు తాలింపు వేసుకొని చూడండి, టమాటా పెసరపప్పు వండి చాలా అంటే చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చలవ చేస్తుంది. చూసారా, నేను వేసుకున్న ఉల్లిపాయలన్నీ కూడా ఉల్లిపాయ పరంగా ఉంటాయి. ఇప్పుడు పప్పు మీద వేసుకున్నాక తాలింపు యాడ్ చేసుకోవాలండి. వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలానే 2 మిరియాలు కూడా వేసుకొని కరివేపాకు వేసుకొని తాలింపు పోపు పెట్టుకొని ఈ పెసరపప్పు టమాటా మిశ్రమంలో బాగా కలిపేసుకోవాలి. ఇంకేముందండి, పెసరపప్పు టమాటా అయితే రెడీ అయిపోయింది. పెసరపప్పు టమాటా ఇలా జారుగా కాకుండా ఇలా గట్టిగా గట్టితో మెదిపి వండుకోండి ఒకసారి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీ వాళ్ళకు కూడా ఒకసారి రుచి చూపియండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా నా లింక్ని షేర్ చేయండి ఫ్రెండ్స్, అందరికీ కూడా రీచ్ అవుతుంది. అట్లానే లైక్ చేయండి, అప్పుడే అందరికీ వెళ్తుంది. కామెంట్ చేయండి తప్పనిసరిగా మీకు ఎలా అనిపించిందో. చూసారు కదా, రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈసారి ఇట్లా ట్రై చేయండి. Thank you for watching. Thank you.